అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నా. దీన్ని తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం అధినాయకత్వం దీన్ని చాలా లోతుగా పరిశీలించాల్సిన అంశం. అదేంటంటే రెండు వేల పద్దెనిమిదిలో ఏపీపీఎస్సి గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడింది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రిలిమినరీ ఎగ్జామ్స్ జరిగినాయి. రెండు వేల ఇరవై డిసెంబర్లో మెయిన్స్ జరిగినాయి. కానీ పంతొమ్మిదిలో ప్రభుత్వం మారింది. ఈ పరీక్షలకు సంబంధించిన మూల్యాంకనంలో అవకతవకలు జరిగినాయి, వందల కోట్ల రూపాయలు చేతులు మారినాయి, అవినీతి జరిగిందని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి. ఎందుకంటే ఈ మూల్యాంకనం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. చాలామంది వైసీపీ నాయకులు రికమెండ్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ పరీక్షల్లో ఉత్తీర్ణులు అయ్యారన్న ఆరోపణలు వచ్చినాయి. ఆ సమయంలో గౌతమ్ సవాంగ్ ఏపీపీఎస్సీ చైర్మన్గా ఉన్నారు, సెక్రటరీగా సీతారామాంజనేయులు గారు ఉన్నారు. మామూలుగా మూల్యాంకనం అనేది మాన్యువల్గా చేస్తూ ఉంటారు, కానీ డిజిటల్లో చేశారు అప్పుడు. సో ఆ డిజిటల్లో చేసినప్పుడు పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి. దాని మీద కొంతమంది కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినప్పుడు హైకోర్టు ఏం చెప్పిందంటే మాన్యువల్గా చేయమని చెప్పింది. మాన్యువల్గా చెప్పినప్పుడు, మాన్యువల్గా కరెక్షన్స్ చేయించమన్నప్పుడు సీతారామాంజనేయుల ఆధ్వర్యంలో హాయ్లాండ్లో పేపర్లు దిద్దించారు. దీని మీద కూడా ఆరోపణలు వచ్చినాయి, అవకతవకలు జరిగినాయి, హాయ్లాండ్లో చేయించారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరినీ కూడా ఉత్తీర్ణులు చేశారని. సో మళ్ళీ మూడోసారి రెండు వేల ఇరవై రెండు మార్చిలో మూల్యాంకనం జరిగింది. ఈ మూల్యాంకనంలో డిజిటల్ వాల్యుయేషన్లో ఎవరైతే ఉత్తీర్ణులయ్యారో వాళ్ళల్లో అరవై శాతం మంది దీనిలో మాన్యువల్గా చేసిన దానిలో ఉత్తీర్ణులు కాలేదు. అప్పుడు ప్రతిపక్షాలన్నీ కూడా ఈ పరీక్షలు రద్దు చేయాలని డిమాండ్ చేసినాయి. నిరుద్యోగులంతా కూడా ఆందోళన చేశారు. విపక్ష నేత హోదాలో chandrababu naidu గారు కూడా ఈ పరీక్షలను రద్దు చేసి ఫ్రెష్గా మళ్ళీ పరీక్షలు పెట్టాలని డిమాండ్ చేశారు. దీని మీద మళ్ళీ హైకోర్టుకు వెళ్ళారు, ఈ పరీక్షలు రద్దు చేయాలి, మళ్ళీ పరీక్షలు పెట్టాలని. అయితే తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక ఏడు నెలల కాలంలో దీని గురించి పట్టించుకోవాలి. మరోవైపు హైకోర్టు ఏమో తుది తీర్పుకు లోబడి నియామకాలు జరపండి అని చెప్పింది. అంటే ఈ ఉత్తీర్ణులైన వాళ్ళు ఎవరున్నారో వీళ్ళలో చాలామంది వైసీపీ అనుకూలులు ఉన్నారు, ఈ నియామకాలని రద్దు చేయాలని కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏమో మేము ఇంకా ఫైనల్ తీర్పు ఇస్తాము, ఇచ్చేలోపు వీళ్ళ నియామకాలకి వీళ్ళకి ఎక్కడో ఒక చోట పోస్టింగ్లు ఇవ్వండి అని చెప్పేసింది. సో రేపు పొద్దున్న తుది తీర్పు వచ్చినప్పుడు దాన్ని బట్టి ఉంచాలా తీసేయాలనేది, వాళ్ళు ఉంచమంటే ఉంచాలి, తీసేయమంటే తీసేయాలి. సో అది లెక్క. ప్రభుత్వం అసలు ఈ ఏపీపీఎస్సి పరీక్షల్లో అవకతవకలు జరిగినాయి, వీటిని రద్దు చేయాలనే ఉద్దేశం ఉంటే అసలు కోర్టు దృష్టికి దాన్ని తీసుకెళ్ళి ఉంటే అవకతవకలు జరిగినాయి, మేము రద్దు చేసి మళ్ళీ నిర్వహిస్తామని చెప్పుంటే ఏ గొడవ ఉండేది కాదు. కానీ ప్రభుత్వం అలా చేయలేదు. ఇప్పుడే కాదు, జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన కూడా ఇంతే చేశాడు. ఏపీపీఎస్సీ చైర్మన్గా వెంకటరామరెడ్డి అని ఆయన నియమించారు. నియమించినప్పుడు ఈ వెంకటరామరెడ్డి ఏం చేశాడంటే కాంగ్రెస్కి అనుకూలంగా ఉండేవాళ్ళు లేదంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎక్కువ మందిని రిక్రూట్ చేసుకున్నాడని అప్పట్లో తీవ్రమైన ఆరోపణలు వచ్చినాయి.
ఇవాళ వాళ్లే ప్రమోటీలు, అప్పుడు డిఎస్పీలు అయ్యి ఆ తర్వాత ప్రమోటీలు అయ్యి ఎస్పీలుగా వచ్చారు. చాలామంది ఇటీవల కాలంలో విమర్శలకు గురైన ఎస్పీలు అందరూ కూడా, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఎస్పీలంతా కూడా ఆ బ్యాచ్లో వచ్చిన వాళ్ళు. సో ఆ అనుభవం తర్వాత కూడా, ఎందుకంటే వాళ్ళ చేతిలో బాగా ఇబ్బంది పడింది మొన్న ఐదేళ్ళు తెలుగుదేశం పార్టీ క్యాడరు నాయకులు అందరూ ఇబ్బంది పడ్డారు. ఈ అనుభవం తర్వాత కూడా మేల్కొనలేదు ఈ ప్రభుత్వం. ఇప్పుడు వీళ్ళకి పోస్టింగ్లు ఇచ్చారు. దాదాపు ఇరవై ఐదు మందికి పోస్టింగ్లు వచ్చినాయి. అన్నీ కూడా మంచి ఇంపార్టెంట్ ప్లేసెస్లో లా అండ్ ఆర్డర్ డిఎస్పీ పోస్టింగ్లు వచ్చినాయండి. జనరల్గా కోర్టు తీర్పు చెప్పినప్పుడు వీళ్ళలో ఎక్కువ మంది వైసీపీ మద్దతుదారులు ఉన్నారన్న ఆరోపణలు ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కడో ఒక చోట అంత ప్రాధాన్యత లేని పోస్టింగ్లు ఇవ్వాలి. కానీ వాళ్ళకి ఇచ్చిన పోస్టింగ్లు చూస్తే మీ కళ్ళు బయర్లు గమ్ముతాయి. ఒకసారి చదువుతాను చూడండి, అవి ఎంత ముఖ్యమైన ప్లేస్లు అనేది మీకు అర్థమవుతుంది. K Aravind Guntur west D S P, G Bhanodaya Guntur south D S P, P Bhavana Proddatur D S P, Bhavya Reddy Bobbili D S P, Dheeraj Dheeraj Vineel Gudivada, Geethakumari Gudur, Marripati Hemalatha Adoni, Hemanth Kumar Dharmavaram, Sakya Mahendra Bhimavaram, Syed Mohammed Aziz Nagari, B L Naga Jagadish Gurazala, Kolikapudi Pramod Allagadda, Bitra రఘువీర్ Ramachandrapuram, Chappidi Raja Machilipatnam, P Sai Eshwar Yashwant Kanigiri, G Sai Prashanth Rampachodavaram, Sheikh Shahbaz Ahmed Paderu, Pesara Sindhupriya Nellore city, Sriveda Narsapuram, Elisetti Srikanth Rajamahendravaram, Bhumpalle Vidya Rajamahendravaram, Talluru Vidyasri Avanigadda, Vishnuswaroop Paravada. ఏసీపీలుగా అనసూరి బాలసభ పృథ్వీతేజ విశాఖపట్నం పశ్చిమ, దేవినేని పవన్ కుమార్ ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ దక్షిణం. అంటే చాలా కీలకమైన ప్రాంతాల్లో వీళ్ళకి పోస్టింగ్లు ఇచ్చారు డిఎస్పీగా, లా అండ్ ఆర్డర్లో ఇచ్చారండి. యాక్చువల్గా అంటే వీళ్ళందరూ వైసీపీ సానుభూతి పరులని నేను చెప్పను, బట్ ఆ రోజున ఎంపికైన వాళ్ళలో ఎక్కువ మంది వైసీపీ నాయకులకు అనుకూలంగా ఉన్న వాళ్ళు, వైసీపీ నాయకులు సిఫారసు చేసిన వాళ్ళు ఉన్నారని ఆందోళన జరిగింది. ఆందోళన జరిగిన నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళల్లో కూడా ఉండొచ్చు ఎక్కువ మంది వైసీపీ సానుభూతి పరులు. ఎవరెవరు ఏంటి అనేది మనం స్పెసిఫిక్గా చెప్పలేం కానీ బట్ ఈ జాబితా అయితే ఉంది. ఈ జాబితాలో వీళ్ళంతా కూడా డిఎస్పీలుగా బాధ్యతలు తీసుకోబోతున్నారు. అంటే ప్రభుత్వం ఎట్లా ఉందంటే మేము అధికారంలోకి వచ్చేసాం ఇంకా చాలు అనుకుంటున్నారో మరేంటో నాకు అర్థం కావట్లేదు. అధికారంలో ఉన్నా కూడా యంత్రాంగం సహకరించాలంటే మీకు అనుకూలంగా ఉండే అధికారులు ఉండాలి. అలా కాకుండా ఎప్పటికప్పుడు ఇక్కడ జరిగేవన్నీ వైసీపీకి లీక్ చేసే అధికారులు ఉంటే దాని మూలంగా ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది. ఇది వన్ టైం గవర్నమెంట్ అవుతుంది. ఇది ప్రభుత్వానికి మంచిది కాదు. అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరేంటి ఎక్కడేం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తెచ్చుకుంటూ ఉండాలి అధికారంలో ఉన్నవాళ్ళు. అంతా బాగుంది, మేమంతా అభివృద్ధి చేస్తున్నాం, మాకంతా బాగుంటుంది అనుకుంటే నడవదు. యాక్చువల్గా ఈ ఇష్యూ తీసుకుంటే అప్పట్లో chandrababu naidu గారే విమర్శించారు, ఇదంతా అవకతవకలు జరిగినాయి, కావాల్సిన వాళ్ళందరినీ కూడా క్వాలిఫై చేసుకున్నారని చెప్పి ఆయన విమర్శించారు, రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మరి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత రద్దు చేయకుండా వాళ్ళందరికీ పోస్టింగ్లు ఇచ్చారు. పైగా చాలా ముఖ్యమైన ప్రాంతాల్లో పోస్టింగ్లు ఇచ్చారు. ఇంత గొడవ, ఇంత ఆవేదన ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ రాష్ట్రం ఐదేళ్ల పాటు నష్టపోయింది జగన్మోహన్ రెడ్డి కారణంగా. చాలా తీవ్రమైన కష్ట నష్టాలు అనుభవించారు, ప్రజలు అనుభవించారు, తెలుగుదేశం క్యాడర్ అనుభవించింది. వాటన్నిటిని మర్చిపోయి మళ్ళీ పాత తప్పుల్ని పునరావృతం చేసుకుంటే దాని మూలంగా నష్టం జరుగుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.